लांग लिव लांग लिव सुदर्शन रेड्डी लांग लिव सुदर्शन रेड्डी గారి నాయకత్వం వర్థిల్లాలి సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం వర్థిల్లాలి సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం వర్థిల్లాలి లాంగ్ లివ్ లాంగ్ లివ్ సుదర్శన్ రెడ్డి లాంగ్ లివ్ లాంగ్ లివ్ సుదర్శన్ రెడ్డి లాంగ్ లివ్ మాజీ మంత్రి మరి సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు సాలూరా మండల కేంద్రంలో సాలూరా గ్రామంలో ఏదైతే కార్యకర్తలందరూ కలిసి మరి ఆయన సుదర్శన్ రెడ్డి గారు ఎన్నో సేవలు చేసిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వ్యవసాయానికి అందించాయి కాబట్టి తనను మరి ఇంకా సేవలు అందించి మంచి పదవులు పొంది మనకి ఇంకా గ్రామస్తులకు కానీ రైతులకు కానీ ఎన్నో సేవలు చేయాలని కోరుకుంటూ ఈరోజు తన జన్మదిన సందర్భంగా సాలూరా గ్రామంలో ఆ హనుమాన్ మందిర్ వద్ద పూజలు చేయడం అదేవిధంగా అన్నదాన కార్యక్రమము కేక్ కటింగు అదేవిధంగా బోధన్లో మన రక్తరాణ శిబిరం ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాం ఎందుకంటే తన నిత్యం ప్రజల్లో ఉండు డెవలప్మెంట్ కోసం ఎంతో ఎంతో కృషి చేసిన మనిషి కావున తను ఇంకో మంత్రి పదవి వచ్చి మా ఏదైతే నియోజకవర్గం ఇంకా డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ మనకు మా మండల తరఫున గ్రామం తరఫున ప్రత్యేకించి జన్మదిన సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జరుగుతుంది కావున ఆయనకు ఈరోజు సాలూరా గ్రామ దరస్ ప్రత్యేకించి జన్మదిన శుభాకాంక్షలు మా ప్రియతమ నాయకులు రైతు బాంధవులు ఆర్మిషాలు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి మన బోధన శాసనసభ్యులైనటువంటి పెద్దలు శ్రీ సుదర్శ సుదర్శన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు సాలూర మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జన్మదిన నిర్వహించడం జరిగింది అందులో భాగంగా మొదటగా ఈరోజు మరి ఊంసా గ్రామంలో కూడా మరి కేక్ చేసుకొని తర్వాత ఈ ఈరోజు శ్రావణ శనివారం రోజున మరి సాలూర హనుమాన్ బందిరా వద్ద మరి మొదటగా వారి పేరు మీద పూజ అర్చన కార్యక్రమాలతో మొదలుకొని మరి బర్త్డే కేక్ కట్ చేసి దాని తర్వాత పెద్ద ఎత్తున అన్నదానం కరే పెద్దలు రెడ్డి బోధన నియోజకవర్గమే కాకుండా యావత్ నిజాంబా జిల్లా రైతాంగం కోసము అలాగే బోధన నియోజకవర్గం అభివృద్ధి కోసము ఎల్లవేదల పాటుపడుతూ మరి తన యొక్క ఈరోజు డెబ్బై నాలుగు సంవత్సరాలు గడిచి డెబ్బై ఐదో సంవత్సరంలో అడుగుపెడుతున్న శుభ సందర్భంగా వారు ఎల్ల ఇలాగే ఆయుర ఆరోగ్యాలతోటి ఈరోజు ఎల్ల వేళలా మరి ప్రజలకు నిత్యం అందులో అందుబాటులో ఉండి సేవ చేయాలని సంకల్పిస్తూ ఈరోజు ఆ ఆంజనేయ స్వామిని మన మనస్ఫూర్తిగా అందరూ మొక్ మొక్కి ఈరోజు వారు ఎల్ల వేళ ఆయుర్ ఉండాలని మనస్ఫూర్తిగా మండల పార్టీ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు అందరి నాయకులంతా కలిసి పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది